సంగారెడ్డి పట్టణంలోని టీఎన్జీఓ భవన జిల్లా విద్యాశాఖ సాంఘిక శాస్త్ర ఫోరం శ్రీ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సంగారెడ్డి జిల్లాలో 10వ తరగతి విద్యార్థులకు సాంఘిక శాస్త్ర ప్రతిభ పరీక్షలు నిర్వహించారు. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు బహుమతులు, వెమ్మట్లు, అల్పాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంతకిషన్, కొంపల్లి విద్యాసాగర్, రాధాకృష్ణ, పుల్లూరి ప్రకాష్, సుధాకర్, సాంఘిక శాస్త్ర ఫోరం సునీత, జిల్లా విద్యాధికారి వెంకటేశం, లంబోజీ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
టాలెంట్ టెస్ట్ ఎప్పటి నుంచి అయితే మనం నిర్వహించుకున్నాం, 2017 నుంచి కూడా వాసవి మా ఇల్లు సంస్థ మన తోడుగా ఉంటుంది, మీ తోడు అనేది వాళ్ళ క్యాప్షన్. కానీ ఉంటుంది సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరంకి కూడా అన్నట్టుగా వాళ్ళు నిరూపిస్తూ వచ్చారు ఈ ఇన్ని సంవత్సరాల నుంచి. ఇది 7th district level talent test.
నాన్న వెనక ఉన్న పిల్లలు ఇక్కడ రండి బేట, ఖాళీ ఉంది. ఇక్కడ రండి బేట, కూర్చో. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శుభ మధ్యాహ్నం. సంగారెడ్డి తరఫున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. సో పొద్దున్న నుంచి కూడా ముగింపు దశకు వచ్చింది. మనము ప్రోగ్రామ్ అయినట్టుగా ఆల్రెడీ మన గౌరవ జిల్లా విద్యాధికారి 2 1 2 3 స్టాప్. అధికారులు ఒకసారి చెప్తున్నా ఆల్రెడీ వీళ్ళందరూ, మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి తర్వాత చెప్తాను. మన జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర సార్ కూడా రాబోతున్నాడు ప్రోగ్రామ్కు. తర్వాత గుడ్ 2 ఓకే 3.
సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులతో పాటు రామకృష్ణ గారు, అలాగే సంగారెడ్డి జిల్లా సోషల్ ఫోరం అధ్యక్షురాలు డాక్టర్ సునీత ఖన్నా గారు, అలాగే సెక్రటరీ గారు, మరియు వాసవి మా ఇల్లు మా ప్రతినిధులకు లింబాద్రి గారికి అందరికీ కూడా, మరియు ముఖ్యంగా ఇంతమంది పిల్లల్ని టీచర్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సంగారెడ్డిలో 2008లో స్థాపించబడి ఇప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తుంది.
ఈ సోషల్ టాలెంట్ టెస్ట్ కూడా ఈ
అని మరి వెంటనే ఎలాంటి సంశయానికి కూడా ఆయన ఓకే అని చెప్పడం జరిగింది. సో మా విద్యా వ్యవస్థకు మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అనంతకిషన్ తోపాజీ గారు మరియు మా ఇల్లు వాసవి మా ఇల్లు వ్యవస్థాపక సభ్యులు గారికి అందరికీ కూడా మా విద్యాశాఖ తరఫున అతని కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. Welcome sir, be seated sir. So social స్టడీకి talent టెస్ట్కి సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే మరి నేను 5, 6వ తరగతి చదివేటప్పుడు.
పెట్టుకోవాలి అందరు కూడా, పిల్లలందరూ కూడా. నా 10th దాటిందంటే మీరు అందరు పెద్దవాళ్ళు అవుతారు. ఇంటర్మీడియట్ అంటేనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పెద్దవాళ్ళు అవుతారు. ఇంట్లో కూడా చెప్తారు, పిల్లవాడు ఫస్ట్ ఇయర్కి వెళ్ళింది కాబట్టి పెద్దవాళ్ళు అవుతారు అంటే మేము తిట్టారు. ఇక 10th ఏందైనా పేరెంట్స్ 10th class వరకే మిమ్మల్ని అంటారు. ఆఫ్టర్ 10th ఇంటర్మీడియట్కి వస్తే సపరేట్ మీకు గది, మీకు మిమ్మల్ని మీ పేరెంట్స్ అడుగుతారు, రేపు పొద్దున మనం ఏం చేద్దామమ్మా అని అడుగుతారు. రేపు ఇంటర్మీడియట్కి వెళ్ళి అందరు అడుగుతారు, మీ పేరెంట్స్ అందరు అడుగుతారు. ఏమంటారంటే గ్రూప్స్లో మీరు ఏం తీసుకుంటారో అని అడుగుతారు. ఒకరు సిఈసి అంటారు, ఒకరు బైపీసీ అంటారు, ఒకరు ఎంపీసీ అంటారు, రకరకాల సబ్జెక్టుల మీద మీరు వెళ్తారు. కానీ మీరు చెప్పిన సబ్జెక్టుకే వాళ్ళు మీ పేరెంట్స్కు ప్రిపేర్ అవుతారు. ఎందుకు? మీ మీద ఉన్న నమ్మకాని కోసం ప్రిపేర్ అవుతారు. ఆ నమ్మకాన్ని మీరు గుర్తుపెట్టాలంటే ఇంటర్ దాటిందంటే ప్రతి ఒక్కరు ఇంటర్ దాటిన డిగ్రీకి వెళ్తారు, గ్రూప్స్కి వెళ్తారు. గ్రూప్స్కి కలిసి ఈ మధ్యకాలంలో దేశ విదేశాలు కూడా వెళ్తున్నారు కదా, వెళ్తున్నారా లేదా? విదేశాలకు వెళ్ళినప్పుడు ఒక్కడి జ్ఞాపకం పెట్టుకోవాలి, పుట్టిన ఊరును జ్ఞాపకం పెట్టుకోవాలి, చదువు నేర్పిన టీచర్స్ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎక్కడైనా ఇప్పుడు నీకు బేస్ ఇదే కదా, మీరు బయటికి వెళ్ళాలంటే బేస్ ఇదే కదా. చదువు నేర్పిన అధ్యాపకులను గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ముఖ్యం జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు నేర్పితేనే ఇంతవరకు మీరు అందరూ వచ్చారు. కాబట్టి ఈ మూడు గుర్తుపెట్టుకున్నోడు ఎంతైనా ఎదగొచ్చు, ఈ దేశానికి ఎంతో మేలు చేస్తారు వాళ్ళు అట్లా. కాబట్టి ఈ కార్యక్రమంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అంటే ఇది 7th year మేము అనుకుంటా, 7th year కదా, 7th year ఈరోజు మీకు మేము మీ మధ్యలో అంటే మేము ఇప్పుడు తెలంగాణ సోషల్ స్టడీస్ ఫోరంకి మా యొక్క సపోర్టు.